Hello everyone, so me person నుంచి మీకు ఏం లవ్ మెసేజెస్ వచ్చాయనేది చూద్దాం అనుకున్నాను. సో చూసేద్దాం. It is dark without you. మీరు లేకుండా మీ పర్సన్ లైఫ్లో అంతా చీకటిమయంగా ఉన్న ఉందని మీ person feeling. I can't make a decision. ఈ పర్సన్ ఇంకా స్టిల్ ఎటువంటి డెసిజన్ అనేది ఇంకా తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారంట. I don't understand. ఈ పర్సన్కి ఏమీ అర్థం కావడం లేదంట ప్రజెంట్. ఓకే, మీ గురించి అయితే ఇది ఒక డిజైర్ అనేది ఉండింది ఈ పర్సన్కి present. But I can't express myself. ఈ పర్సన్ తనేంటి అనేది ఇప్పుడు మీకు వివరించే సిచ్యువేషన్లో తను లేరంట, అంటే ఎక్స్ప్రెస్ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారంట. I can't come to you now. ఇప్పుడైతే మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రాలేరంట. ఇంకేంటి, ఏది నిజం అని అడుగుతున్నారు ఈ ప్రశ్నతో. What is the truth, ఏది నిజం అని మీ ప్రశ్న యూనివర్స్ని అడుగుతున్నట్టుగా ఉంది, మిమ్మల్ని కాదు. Okay, I can't handle your love. ఈ పర్సన్ మీ ప్రేమనైతే హ్యాండిల్ చేయలేరంట. ఓకే, ఇప్పుడైతే ఈ పర్సన్ మిమ్మల్ని మీతో మాట్లాడే సిచ్యువేషన్లో అయితే లేరంట. ఓకే, ఓవరాల్గా please do what is best for your heart. మీ మనసుకి ఏది నచ్చుతుందో అదే చేయమని ఈ పర్సన్ అంటున్నారు. ఓవరాల్గా చూస్తే లవ్ మెసేజెస్లో ఈ పర్సన్ మీతో ఇప్పుడు వచ్చి తన సిచ్యువేషన్ ఏంటి, మీ ఇద్దరి మధ్యన ఏం జరుగుతుంది ఏంటి అనేది ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే సిచ్యువేషన్ కానీ క్లియర్ చేసే సిచ్యువేషన్ కానీ ఏది ప్రజెంట్ అయితే కనిపించడం లేదు. సో ఇది అదే ఈ కార్డ్స్లలో వచ్చింది. ఓకే, సో నేను మీ బుజ్జి పాణ్యం. Please subscribe.